అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల భారీగా నష్టపోతారు. దీనివల్ల మీరు చాలా బాధపడతారు. కానీ దానివల్ల ఏమీ లాభం లేదు. ఇప్పటికైనా పోయింది ఏమి లేదు. అన్ని మర్చి లక్ష్యం మీద దృష్టి పెడితే ఖచ్చితంగా మీకు శుభం కలుగుతుంది. మరియు ఐదుగురు బ్రాహ్మణులు, పేద బ్రాహ్మణులకైతే మరి ఈరోజు మీరు చక్కని ఆహారాన్ని మీరు వారికి ఈరోజు మీరు మరి పేద బ్రాహ్మణులకు ఆహారాన్ని అందించడం ద్వారా మరియు పట్టు వస్త్రాలను మీరు కనుక ఐదుగురు బ్రాహ్మణులకు పంచిపెట్టినట్లయితే, మీరు పేద బ్రాహ్మణులకు పంచిపెట్టినట్లయితే కనుక మీకు దోష నివారణ జరిగి అన్ని శుభాలే కలుగుతాయి. ఎటువంటి చెడు పరిస్థితులు అనేవి దరిచేరకుండా ఉంటాయి. మీరు కోరుకున్న వ్యక్తితోటి వివాహం అవుతుంది. తలచిన కార్యాల్లో సఫలీకృతమవుతారు. మరియు మీలో సామర్థ్యం విపరీతంగా పెరిగిపోతుంది. ఉత్సాహంతో పనులు చేయగలుగుతారు. దాంతోపాటు మరి ఈ రోజు ప్రేమికులకు కూడా శుభదినముగా ఉంటుంది. ప్రేమకున్న ఆటంకాలు అనేవి స్వయం చాలకంగా తొలగించబడతాయి. సక్సెస్ సాధించటం అనేది సాధ్యమవుతుంది. అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా తయారవుతుంది. నిర్వాహక పనులు జరుగుతాయి. ఈరోజు కొంతమంది వ్యక్తులు మీ యొక్క ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతారు. అంత బాగా మీరు ఉన్నతిని అయితే సాధించే అవకాశం కనిపిస్తుంది. మీరు మాత్రం ఈరోజు మీ పదాలను ఎక్కువగా ఎవరితో కూడా పంచుకోకూడదు. తొందరపాటుతో మరి అసహనానికి పనులను పూర్తి చేయటంలో ప్రయత్నాలు కొన్ని విఫలమవుతాయి. జీవితాల్లో అన్ని రంగాలలో సమతుల్యతను ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్నటువంటి చెడు పరిస్థితుల గురించి ఎక్కువగా ఆలోచించకండి, లేకపోతే అనారోగ్యం సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి. మీరు ఈరోజు మనోవిచారణని తొలగించుకోవాల్సి ఉంటుంది. మానసిక ఆవేదన పెరిగే విషయాలను గుర్తుకు తెచ్చుకోకుండా ఉండాలి. బయటకు తొలగించి వేసేయాలి. ఈ రోజు మీరు మనసును ప్రశాంతంగా ఉంచాలి. ధ్యానం చేయట కారణంగా అయితే మీకు చాలా మేలు కలుగుతుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. మంచి ఆరోగ్యం అనేది మీ సొంతం అవుతుంది. మీ మంచి పనిగా చేయగలుగుతారు. మీలో ఉత్సాహం అనేది విపరీతంగా పెరుగుతుంది. వ్యాపారంలో ముందుకు సాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నెగిటివ్ ఆలోచనలు ఉన్న వ్యక్తులను అయితే మరి దూరంగా ఉంచాలి. ప్రమోషన్ పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాంతోపాటు మీరు మంచి ఫలితాలను, మంచి పని యొక్క మంచి ఫలితాలను దక్కించుకోగలుగుతారు. ఈ రోజు రాసాలు మాత్రం కొంతమంది చెడు వ్యక్తులు కూడా దరిచేరే అవకాశం ఉంది. మీరు అటువంటి వ్యక్తులను, వ్యతిరేకులను దూరంగా ఉంచడానికి ప్రయత్నాలు చేయాలి. ప్రియమైన వారి లోపాలను విస్మరించటం వల్ల మేలు కలుగుతుంది. మీరు ఈరోజు ప్రేమలో పడి ఉంటారు. ఎక్కువగా విశ్వాసం అనేది పొందగలుగుతారు. కొత్త వ్యక్తులతో పరిచయం అవుతుంది. ప్రేమ అనేది ఎదురు కాబోతుంది. సంబంధాలలో సామరస్యం పెరుగుతుంది. ప్రేమలో సులభంగా గెలుస్తారు. మనస్సు యొక్క ఇబ్బందులు అధిగమించబడతాయి. ప్రతి ఒక్కరిని మీ ప్రవర్తనతో సంతోషంగా ఉంచుతారు.
సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమలో శుభం ఉంటుంది. సమావేశంలో గెలుస్తారు. నియమాలను నిర్వహిస్తారు. తగిన ప్రతిపాదనలు అందుకోగలుగుతారు. తెలివైన వ్యక్తులను దూరంగా ఉంచాలి. ఈరోజు మీరు మీ పని మీద కేవలం మీ మీరు చేసే పని మీద మాత్రమే దృష్టి పెట్టాలి. ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకండి. వారికి సూచనలు, సలహాలు ఇవ్వకుండా ఉండాలి. సోదర సోదరి మన మధ్య ప్రేమ అనేది పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరియు ఈరోజు ఈ రాశి వారు ఎవరైనా సరే పునర్వివాహం చేసుకోవాలనుకున్నా కూడా అటువంటి వారికి కూడా శుభప్రదమైన రోజుగానే ఉన్నది. మంచి సంబంధాలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఈరోజు ఎవరైతే మిమ్మల్ని మోసం చేస్తారో వారు తమ తప్పును కూడా ఒప్పుకోవడం జరుగుతుంది. ఇక కోర్టు కేసుల్లో కూడా విజయం సాధించగలుగుతారు. సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. ఆర్థిక పురోగతికి కారణం అనేది అవుతుంది. ఈ రోజు రాశివారికి మాత్రం ఎక్కువగా జీవితంలో ఎప్పుడు చూడని ధనాన్ని కూడా చూసే అవకాశాలు అయితే కనుగ సొంతం చేసుకోలే సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. దాంతోపాటు చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా తొలగించబడతాయి. అద్భుతమైనటువంటి వ్యాపారాల్లో అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే వస్తాయి. చిన్న చిన్న వ్యాపారస్తులకు సైతం విదేశాల్లో ఉద్యోగాలు లాభదాయకంగా ఉంటాయి. అనారోగ్య సమస్యల నుంచి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఈరోజు ఎటువంటి పనులు చేసినా కూడా ఆర్థికంగా కలిసి వస్తుంది. ఇక సంపాదనలో కూడా మెరుగుదల రావడం అనేది ప్రారంభమవుతుంది. దాంతోపాటు ఈరోజు అనుకూలమైన రోజుగానే ఉన్నది. యోగా వ్యాయామం చేస్తే మంచిది ఆరోగ్యానికి. వర్తక వ్యాపారాలు చేసేవారైతే ఈ రోజు చాలా మంచి లాభాలను అయితే పొందే అవకాశం ఎక్కువ మొత్తంలో అయితే కనిపిస్తూ ఉన్నది. మరియు ఈ రోజు అతిగా ఆలోచించకండి మరియు ఎవరిని అతిగా నమ్మకండి. మీరు పరపతికి భంగం కలిగే పనులు అయితే చేయకూడదు. చంచల నిర్ణయాలు మాత్రం తీసుకోకండి, లేకపోతే నష్టం కలిగిస్తాయి. ఈ రోజు మనోధైర్యాన్ని కాపాడుకోవాలి. మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాలను కలిగిస్తాయి. అన్ని రంగాల విజయాన్ని ఖచ్చితంగా అయితే మీరు సాధించగలుగుతారు. ఉద్యోగంలో ఆటంకాలను సమర్థవంతంగా అధిగమించే ప్రయత్నాలు, ఆలోచనలను అయితే నిర్వహించడం ఈ రోజు జరుగుతుంది. తగిన ఆలోచనలు వస్తూ ఉంటాయి. సృజనాత్మకతతోటి అందరి ప్రశంసలను అందుకోవాలనేటటువంటి ఆలోచనలు అయితే మరి మీరు ఉంటారు. అవసరానికి డబ్బు కూడా చేతికి అందుతుంది. ఇక ఈ రోజు ఒత్తిడిని తొలగించుకోవడానికి మాత్రమే ప్రయత్నాలు చేయాలి. సంపద అప్పుడు మాత్రమే వృద్ధి అవుతుంది, వృద్ధి చెందుతుంది. జీవిత భాగస్వామితోటి మాట్లాడేటప్పుడు గౌరవప్రదంగా, మర్యాదపూర్వకంగా ఉండడం అనేది రాశి వారికి చెప్పదగిన సూచన. బుద్ధి బలంతో తీసుకునే నిర్ణయాలైతే ఖచ్చితంగా మేలు కలిగిస్తాయి. ఈ రోజు ఈ రాశి వారికి అయితే అన్ని శుభాలే కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి మీలో ధైర్యం మనం పెంచుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉన్నది. ఈ రోజు రాశి వారికి చూసినట్లయితే గనక మరి లక్కీ సంఖ్య పదహారు మరియు లక్కీ కలర్ మెజెంటా.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.